కేయూరాణి న భూషయంతి పురుషం హారా న చంద్రోజ్జ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్తజా వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే కిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం వాగ్భూషణం భూషణం. ఎన్ని బంగారు హారాలు ధరించినా, చంద్రకాంతి వలె తెల్లగా ప్రకాశించే ముత్యాల హారాలు ధరించినా అవి మనుషులకు అలంకారాలు కావు. ఎన్ని సుగంధ ద్రవ్యాలు పూసుకున్నా, ఎన్ని పువ్వులు ధరించినా అవి మనిషికి అలంకారాలు కావు. చక్కని వాక్కుకు మించిన అలంకారం లేదు. వాగ్భూషణమే భూషణం. మంచి మాటే మనకు నిజమైనటువంటి అలంకారం. చక్కని భాష లేని వాడికి మంచి వేషమున్నా వ్యర్థమే. మిగతా అలంకారాలన్నీ ఈ నగలు కానీ, పువ్వులు కానీ, సుగంధ ద్రవ్యాలు మనం ఎన్ని వేసుకున్నా కానీ అవి కొద్ది కాలానికి క్షీణించవచ్చు. కానీ వాక్కు అనే భూషణం ఎప్పటికీ వన్నె తరగక కలకాలం అలంకరిస్తుంది. మాట సభ్యతా సంస్కారం కలిగి ఉండాలి. మాధుర్యం కలిగిన మాటలు ఎన్నో కార్యాలు సాధిస్తాయి. స్నేహాన్ని పెంచుతాయి, ఉత్సాహాన్ని అందిస్తాయి, ప్రేరణను కలిగిస్తాయి, ఆనందాన్ని ఇస్తాయి. సానుభూతి మాటలు బాధను ఉపశమింపచేస్తాయి. అందుకే ఎల్లప్పుడూ కూడా మనం ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి.